అందరికీ నమస్కారం. Please do subscribe A P Power News.
Anakapalli జిల్లా కలెక్టరేట్ కు ఎంఆర్ మెంటల్లీ రిటైర్డ్ మానసిక దివ్యాంగులకు ఎన్.టీ.ఆర్ భరోసా క్రింద ఇచ్చే పదిహేను వేల రూపాయల మెడికల్ పెన్షన్లకు అర్హత కల్పించాలని విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ సంఘ వ్యవస్థాపకులు పాత్రపల్లి వీరు యాదవ్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేసి అనంతరం కలెక్టరేట్లో ఉన్నతాధికారి అయిన పీడీఐసిడిఎస్ ఇన్ఛార్జ్ ఎల్ సుజాతకి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వీరు యాదవ్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులకు ఇస్తున్న సామాజిక భద్రత పెన్షన్లో నిస్సహాయులైన కొన్ని రకాల వ్యాధిగ్రస్తులకు ఎన్.టీ.ఆర్ భరోసా క్రింద మెడికల్ పెన్షన్లు ఇస్తుందని, సామాజిక భద్రతా పెన్షన్ ఆరు వేల రూపాయలు అయితే ఈ మెడికల్ పెన్షన్ పదిహేను వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందని, వీటిలో బదిరులకు, అంధులకు, మానసిక దివ్యాంగులకు మినహాయించి కేవలం అంగవైకల్యంతో బాధపడుతూ బహుళ వ్యాధిగ్రస్తులైన నిరుపేద నిస్సహాయులైన వారికి ప్రత్యేకమైన శిబిరాలు ఏర్పాటు చేసి అర్హులను గుర్తించి వారికి మాత్రమే ఈ మెడికల్ పెన్షన్లు మంజూరు చేస్తుందని, అయితే ఇక్కడ మానసిక దివ్యాంగులను ఇంకొంచెం మానవత్వంతో చూడాలని, వీరిలో నాలుగు కేటగిరీలైన మైల్డ్, మోడరేట్, సివియర్, ప్రొఫౌండ్ ఈ నాలుగు రకాల మానసిక దివ్యాంగులు నిస్సహాయులేనని, నిత్యం వీరికి ఎవరో ఒకరు తోడు ఉండవలసిందేనని, వీరిలో మరీ ముఖ్యంగా సివియర్, ప్రొఫౌండ్ ఈ రెండు కేటగిరీల వారు దయనీయమైన పరిస్థితిని అనుభవిస్తున్నారని, ఈ ప్రపంచంతోనే వీరికి సంబంధం ఉండదని, వారు పడే బాధ, వారిని సాకుతున్న వారి తల్లిదండ్రుల ఆవేదన, మరీ ముఖ్యంగా వారి తల్లులు పడే బాధ వర్ణనాతీతమని, ఆ తల్లికి ఆకలి వేసినా ఆ బిడ్డను వదిలి వెళ్లలేని పరిస్థితులు ఉంటాయని, అలాంటి నిస్సహాయులైన మానసిక దివ్యాంగులకు ఈ ఎన్.టీ.ఆర్ భరోసా క్రింద ఇచ్చే మెడికల్ పెన్షన్లో అర్హత కల్పించకపోవడం తీరని అన్యాయమని, ఇప్పటికైనా మానవతా దృక్పథంతో ఆలోచించి ఎన్.టీ.ఆర్ భరోసా క్రింద ఇచ్చే మెడికల్ పెన్షన్లు మానసిక దివ్యాంగులకు అర్హత కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వానికి, మరీ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు తెలియజేసి తక్షణమే వీరికి పదిహేను వేల రూపాయల మెడికల్ పెన్షన్లు మంజూరు చేయిస్తారని డిమాండ్ చేయడమైనది. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు యలమర్తి రవి, భానోత్, దిలీప్, కాండ్రేగుల నూకప్పారావు, అప్పికొండ శివ, కొనతాల పద్మశేఖ్, ఇస్మాయిల్, కొల్లూరి రత్నం తదితరులు పాల్గొన్నారు. ఇట్లు మొల్లి చంద్రశేఖర్, కార్యదర్శి, విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ సంఘం, ఉడ్పేట, అనకాపల్లి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్.టీ.ఆర్ భరోసా క్రింద పదిహేను వేల రూపాయల మెడికల్ పెన్షన్లను కొన్ని రకాల వ్యాధిగ్రస్తులకి మంజూరు చేస్తున్నది. మరి ఆ ఎన్.టీ.ఆర్ భరోసా పదిహేను వేల రూపాయల పెన్షన్ని పదిహేను వేల రూపాయలు మొత్తం చూసుకుంటే ఈవేళ సామాజిక భద్రతా పెన్షన్ ఆరు వేల కంటే ఈ పదిహేను వేల రూపాయలు ఎక్కువ. మరైతే ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పదిహేను వేల రూపాయలు మెడికల్ పెన్షన్ బధిరులకి, అంధులకి, ఎంఆర్ మానసిక వికలాంగులకి మినహాయించి ఓహెచ్ ఆర్థోపెడికల్ అంగవైకల్యంతో బాధపడుతూ ఎనభై శాతం పైబడిన దివ్యాంగులకి, వీల్ చైర్ పర్పస్ ఉన్న వాళ్ళకి, బెడ్ రిడెన్ పేషెంట్స్ వారికి మాత్రం ఇస్తున్నారు. అయితే ఇక్కడ మనం మానవత్వంతో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ అమ్మాయి మానసిక దివ్యాంగురాలు ఎంఆర్. ఈ అమ్మాయికి సివియర్, ప్రొఫౌండ్ అంటే మానసిక వికలాంగులు ఎంఆర్లో నాలుగు రకాలు ఉంటారు: మైల్డ్, మోడరేటు, సివియర్, ప్రొఫౌండ్. ఇందులో సివియర్, ప్రొఫౌండ్ మరి చాలా దయనీయమైన పరిస్థితి అనమాట. తల్లి నిత్యం పక్కన ఉండాల్సిన పరిస్థితి, తల్లికి ఆకలేసినా సరే వెళ్ళలేనటువంటి పరిస్థితి, వీళ్ళని అంత కేర్గా చూసుకోవాల్సిన పరిస్థితి. మరి ఈరోజు మా సొసైటీ విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ సంఘం తరపు నుంచి ఈ అనకాపల్లి జిల్లా నుంచి మేము కోరేది ఏంటంటే, మానసిక వికలాంగులైనటువంటి ఎవరైతే ఈ దివ్యాంగులు ఉన్నారో వీళ్ళు నిజమైన అర్హులని చెప్పి మా వాదన. మరి ఈ ఎంఆర్ పేషెంట్స్కి మరి వీళ్ళకి ఆ పదిహేను వేల రూపాయలు ఎన్టీఆర్ భరోసా కింద ఇచ్చే పదిహేను వేల రూపాయల మెడికల్ పెన్షన్ అని వీళ్ళకి కూడా అర్హత కల్పించాలని. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ప్రతి నెల ఫస్ట్ బుధవారం జరిగే ఈ మెడికల్ పెన్షన్ని మరి ఈ మధ్యలో ఈ అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు ఒక మెడికల్ క్యాంపులో ఏర్పాటు చేసి రేపు ఇరవై ఆరు వరకు కొనసాగిస్తున్నారు. మరి ఆ క్యాంపుల్లో మరి ఎంతోమంది మానసిక వికలాంగులు వస్తున్నారు. మరి వాళ్ళకి అర్హత లేదని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు. మరి ఈ విషయంలో రేపు ఈరోజు గ్రీవెన్స్లో ఇచ్చాము, రేపు ఎల్లుండు కలెక్టర్ని మరి అదేవిధంగా స్థానిక శాసనసభ్యులైన కొణతాల రామకృష్ణ గారిని, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులైన ఎంపీ గారిని కలిసి మరి ఈ మానసిక వికలాంగులకి మరి ఆ పదిహేను వేల రూపాయలు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని ఇవ్వాలని చెప్పేసి మేము తెలియజేస్తాం. అదేవిధంగా ఈ విషయాన్ని ముఖ్యమంత్రి వర్యులు కూడా తెలియజేసి సత్వరమే త్వరితగతిన వీళ్ళకి ఆ ఎన్టీఆర్ భరోసా పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇప్పించాలనేది మా సొసైటీ నుంచి మేము చేస్తున్నటువంటి డిమాండ్. మరి పాలకులైతే కానీ, ప్రజాప్రతినిధులు అయితే కానీ, మరి ప్రభుత్వ ఉన్నతాధికారులు అయితే కానీ మానవత్వంతో ఆలోచించి మరి వీరికి ఇవ్వాల్సినటువంటి ఆ పదిహేను వేల రూపాయల పెన్షన్కి అర్హత కల్పించి వీరికి ఆ పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇప్పిస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe our channel A P Power News.